అందరికీ నమస్కారము. ఇగో నేను, అందరు ఏం చేస్తాండ్రు? అందరు బాగున్నారా? నేను మా మన్మడు బాగలేక హైదరాబాద్ వచ్చిన. ఇగో కోడిగుడ్ల కూర వండుతాను చూడండి. ఇగో కోడిగుడ్లు, ఉల్లిగడ్డలు, కొబ్బరి పాలతోని కోడిగుడ్ల కూర వండుతాను. వెరైటీ మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చేసుకోండి. కొబ్బరి పాలు, కాజు పట్టిన. ఇగో కోడిగుడ్లు, ఈ ఉల్లిగడ్డలు, టమాటా, ఒకటి అయినా సరే, రెండైనా సరే. ఇవి నూనెలో మీ ఇష్టం, ఇవి మీరు ఎంచుకుంటే ఎంచుకోండి నూనెలో వేసి. నేను ఇట్లనే వండుతాను, మీరు ఎంచుకుంటే ఎంచుకోండి. ఇగో ఇవి కొబ్బరి పాలు, ఇగో ఇది కాజు పేస్టు, ఇగో కొంచెం జీలకర్ర, ఉల్లిగడ్డ, ఇగో ఉల్లిగడ్డ, ఇగో ఒక పచ్చిమిరపకాయ, రెండు పచ్చిమిరపకాయలు. ఇది చాలా బాగుంటుంది. టమాటా వేసిన, కొంచెం ఉప్పు, ఇవన్నీ గోలనీకి. కొబ్బరి పాలతోని కదా, చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకోండి, చేసుకొని నాకు కామెంట్ రూపంగా తెలుపండి. మంచిగా గోలి ఇవి ఎర్ర పడేదాకా వేంపుకోవాలి మంచిగా. కరివేపాకు వేసిన, ఇగో కరివేపాకు వేసిన చెంచాడు. ఇగో అల్లం ఎల్లిగడ్డ. మగ్గినాక ఇగో ఈ విధంగా అయినాక కారం వేసుకోండి. కారం చెంచా కారం వేసుకోండి. ఇది అన్ని కలిపిన కారము మా ఛానల్ ఉన్నది చూడండి. ధనియాలు మసాలా కారం, ఇది మసాలా కారం మా ఛానల్ ఉన్నది, మీరు చూడండి. ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, పక్క వాళ్ళకి షేర్ చేయండి. కొబ్బరి పాలు, కొబ్బరి పాలు పోసుకోవాలి ఇక ఇంట్లో. ఇగో ఇగో కాజు పేస్ట్ వేసుకోవాలి. కాజు పేస్ట్, ఇది కాజు పేస్ట్, కొబ్బరి పాలు ఇవన్నీ కడిగి ఇంట్లో పోసుకోవాలి. ఉప్పు చూసుకోవాలి. ఒక రెండు పొంగులు వస్తే అయిపోతుంది. ఇవి కోడిగుడ్లు మీరు నూనెలో వేయించుకుంటే వేయించుకోండి, నేను ఇట్లనే వేస్తున్నా. ఈ విధంగా కాట్లు పెట్టుకోవాలి గుడ్లకు, ఇందులో వేసుకోవాలి. ఇగో ఈ విధంగా కాట్లు పెట్టుకోవాలి, ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఇందులో అంతా మసాలా గిట్ల అన్నీ పడ్డాయి. ఇగో ఇది కొత్తిమీర వేసుకోవాలి. ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు చూసుకోవాలి, కారం తక్కువ ఉంటే కారం చూసుకోవాలి. కోడిగుడ్లు కొబ్బరి పాల కూర.
కొంచెం హాఫ్ చెంచా అంతా ఉప్పు వేస్తాను. ఉప్పు ఒకసారి చేసుకోండి. చేసుకొని నాకు కామెంట్ రూపంగా తెలుపండి. మీ లైకులు వస్తలేవు, మీ లైకులు వెయ్యండి జరా ప్లీజ్, నన్ను ముంగటికి తీసుకుపోండి మీరు. ఇవి కొబ్బరి పాలు పోసినాక కాజు పేస్ట్ వేస్తాం కదా, మంచిగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇక మంచిగా ఈ విధంగా కలుపుకున్నాక కూర మంచిగా అవుతుందండి. ఇగో ఈ విధంగా అవుతుంది, చాలా బాగా టేస్ట్ ఉంటుంది. కొబ్బరి పాలు కాజు పేస్ట్ కదా, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసుకోండి. ట్రై చేసుకొని నాకు కామెంట్ ద్వారా తెలపండి. చపాతీలకు, పరోటాలకు, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. చపాతీకి కూడా బాగుంటుంది, రొట్టెలకు కూడా, ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి చేసుకొని ట్రై చేయండి, ట్రై చేయండి జర. బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు. ఇక మా దగ్గర బటర్ లేదు, మేము బటర్ వేస్తాం. మీ దగ్గర ఉంటే బటర్ కూడా కొంచెం వేసుకోండి, సూపర్ ఉంటుంది బటర్ వేస్తే. ఇంకా కొంచెం సేపు దగ్గరకు వస్తుంది, నూనె మీదికి తేలే వరకే కూర రెడీ అయిపోతుంది. ఇగో కూర అయినాక కస్తూరి మెంతి వేసుకోవాలి. ఇగో కస్తూరి మెంతి. ఇగో ఇది వేడి కావాలని అంటే అన్నం వండిన మూతలు, ఇట్లా అన్నం వండిన బగోన్లు ఉంటాయి చూడు, అన్నం వండుకుంటుంటాం కదా, ఆ మూతల మీద పెట్టుకోవాలి. ఇవి ఇట్లా గరం అవుతుంది. ఇగో ఇట్లా, ఇవి ఇట్లా చాలా బాగా అవుతుంది. చూసినావా? ఇగో ఈ విధంగా అవుతుంది. ఈ పొడిని ఇగో ఇట్లా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇగో అయింది, కర్రీ అయింది, రెడీ అయింది. బంద్ చేస్తాను, స్టవ్ బంద్ చేస్తాను. కూర రెడీ అయింది. ఇగో కొబ్బరి పాలతోని కోడిగుడ్ల కర్రీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి చేసుకొని ట్రై చేయండి, నాకు కామెంట్ రూపంగా తెలుపండి. ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, పక్క వాళ్ళకు చెప్పుండి, బెల్ బటన్ కొట్టండి. ఇక చపాతీకి, రొట్టెలకు, పరోటాలకు, అన్నానికి కూడా సూపర్ ఉంటుంది. ఎక్సలెంట్, మంచిగా ఉంటుంది. చూడండి ఇక మీరు ఎంత చాలా బాగుంటుందో. ఒకసారి ట్రై చేసుకోండి, నాకు కామెంట్ రూపంగా తెలుపండి. ఉంటా మళ్ళా.
పక్క వాళ్ళకు షేర్ చేయండి.